హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి ఇవాల్టి వీడియో వచ్చేసి నార్మల్గా మనం కొబ్బరితో కొబ్బరి ఉండలు, లేకపోతే కొబ్బరి అచ్చు అంటారు, లేకపోతే కొబ్బరి బర్ఫీ అంటారు. ఇలా కొబ్బరితో కొన్ని స్వీట్స్ చేసుకుంటాము. అవేంటంటే నార్మల్గా బెల్లము లేకపోతే పంచదార ఇవి మాత్రమే యూస్ చేస్తాం కదా. అయితే ఇవాళ ఏంటంటే ఈ కొబ్బరి అచ్చుని మేము అచ్చనే అంటాము. ఈ కొబ్బరి అచ్చుని తాటి బెల్లంతో చేస్తే ఎలా ఉంటుంది అనేది వీడియో అనమాట. తాటి బెల్లం హెల్త్కి చాలా మంచిది కదండి. నార్మల్ బెల్లము పంచదార కంటే తాటి బెల్లంతో ఈ కొబ్బరి అచ్చు ఎలా వస్తుందో, ఎలా చేసుకోవచ్చో అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా కొబ్బరిని ఇలా తురుముకోవాలి, కొబ్బరిని పౌడర్లా చేసుకోవాలన్నమాట. మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే మిక్సీకి వేసుకున్నా పర్వాలేదు. కొబ్బరి కూర తీసుకునేది ఉంది కాబట్టి దీంతో అయితే కొబ్బరిని తీసేస్తున్నాము. ఇలా ఇలా బెల్లంలో అయితే చాలా రకాలు ఉంటాయండి. మనం ఎప్పుడు యూజ్ చేసేది చెరుకు బెల్లం అనమాట. ఇది ఇప్పుడు నేను చూపించేది తాటి బెల్లము. తర్వాత పాత బెల్లం అని ఉంటుంది. తాటి బెల్లం పాత బెల్లం దగ్గర దగ్గరలో ఉంటుంది అనమాట. ఎక్కువ బాలింతలు పాత బెల్లం యూజ్ చేస్తారు కదండి, హెల్త్కి మంచిదని. ఆ వేలోనే నేను తాటి బెల్లం అనమాట. ఈ తాటి బెల్లంతోనే ఇవాళ కొబ్బరి స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి తాటి బెల్లం ఇలా ఉంటుంది అనమాట. నార్మల్ బెల్లం కంటే కొంచెం కలరు బ్లాక్గా ఉంటుంది. ఈ తాటి బెల్లాన్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మనం తీసుకున్నాం కదా కొబ్బరిని, ఒక నాలుగు కాయలు అయితే కొబ్బరికాయలు తీసుకున్నానండి. ఈ తురుముని కూడా తీసేసుకుని మనం ఏదైతే తీసుకున్నామో ఈ బెల్లంలో మనం తీసుకున్న తురుముని రెండింటిని ముందే మిక్స్ చేసేసుకోవాలన్నమాట. దానికన్నా ముందు మనం ఏదైతే తాటి బెల్లం తీసుకున్నామో చిన్న చిన్న ముక్కలు చేసేసాను కదండి, దాంట్లో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఈ బెల్లానికి ఒక టూ గ్లాస్ వాటర్ అయితే ఇందులో వేసాను. ఎందుకంటే బెల్లం కరగాలి కాబట్టి టూ గ్లాస్ వాటర్ వేసేసుకొని ఇందులోనే మనం తీసుకుని పెట్టుకున్న కొబ్బరి తురుము అంతా వేసేసుకుంటున్నాను. ఈ కొబ్బరి తురుము వేసేసుకుని ఇంకా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ముందు ఒక ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉంచండి. రెండు మిక్స్ అవ్వాలి కదా. హై ఫ్లేమ్ స్టవ్ ఆన్ చేసుకుని ముందు ఇది పెట్టేసి రెండు మిక్స్ చేసుకోండి. హై ఫ్లేమ్లో ఉండగానే రెండు కలిసిపోవాలి. మనం ఏదైతే వేసామో కొబ్బరిను బెల్లం, తాటి బెల్లం రెండు బాగా మిక్స్ చేసేసుకుని కొంచెం వేడెక్కిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టండి, లేకపోతే మాడిపోతుంది. ఇదిగోండి మనం బెల్లం వేసాం కదా, ఈ రెండింటిని మనం ఎప్పుడైతే స్టవ్ మీద పెట్టామో బెల్లం కొంచెం కొంచెం కరగడం మొదలవుతుంది కదండి. ఇందులోనే రెండు మిక్స్ అయిపోవాలన్నమాట. ముందు బెల్లము పా పాకం వచ్చింది వచ్చిన తర్వాత తర్వాత కూర వేస్తాం కదా, ఆ ప్రాసెస్ అవసరం లేదు. డైరెక్ట్గా రెండు కలిపి స్టవ్ మీద పెట్టేయచ్చు.
ఇదిగోండి, మొత్తం బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మనము కొబ్బరి మొత్తం ఈ బెల్లంలో కలిసిపోయి మొత్తం వాటర్ మనకి ఏదైతే వాటర్ ఇంక్రీజ్ అవుతుందో వాటర్ అంతా కరిగిపోయేలాగా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఈ కొబ్బరిని ఈ బెల్లంలోనే ఉడికించుకుంటూ ఉండాలి. దీంట్లో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే వేసానండి. ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని అలా కలుపుతూనే ఉండాలి. చూసారా ఎంత వాటర్ వచ్చిందో, అంటే బెల్లంలో నుంచి వాటర్ వస్తుంది కదా, వాటర్ మనం వేసిన వాటర్ ఇదంతా ఉంటుంది కాబట్టి ఇదంతా బాగా ఇందులోనే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుందండి. ముందుగా హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత మీడియంలో ఫ్లేమ్లో పెడుతూ కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది కాబట్టి వాటర్ అంతా అయిపోయేలాగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడతానే ఉండాలన్నమాట. చూసారా ఇంకా వాటర్ వస్తూనే ఉంది. ఇదిగోండి, మనకి ఇక్కడ ఏంటంటే మొత్తం వాటర్ పోయినట్టు కనిపిస్తుంది కానీ తెలియదు మనకి ఇంకా వాటర్ ఉంటుందన్నమాట. ఇంకా వాటర్ అంతా పోయి కొద్దిగా మనకి జిగురులా అనిపిస్తుంది అనమాట. మనం ఏదైతే బెల్లం వేసామో అది బాగా కరిగిపోయి అడుగంటిపోయి కొంచెం జిగురు అనిపిస్తుంది. అప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడానికి రెడీగా ఉన్నట్టు అనమాట. దానికన్నా ముందు దీంట్లో ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయితే నెయ్యి వేస్తున్నాను. మనం ఎలాచి పౌడర్ ఎలాగో వేసాం కాబట్టి కొద్దిగా నెయ్యి వేస్ వేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత కూడా మళ్ళీ కొంచెం వాటర్లా వస్తుంది కాబట్టి, అంటే ఆయిల్ నెయ్యి ఉంటుంది కాబట్టి ఇంకొక టూ మినిట్స్ కలిపేసుకుని ఉంచుకుంటే సరిపోతుంది. ఫ్రెష్ నెయ్యి అండి, మొన్న తీసాను కదా లాస్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు. మొన్న తీసిన నెయ్యి వెయ్యగానే కమ్మటి వాసన అయితే వస్తుందండి. ఎంతైనా ఇంట్లో తీసుకున్నది ఏదైనా సరే ఎటువంటి కల్తీ ఉండదు కాబట్టి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొక టూ మినిట్స్ అది అలా స్టవ్ మీద ఉంచుకుంటే సరిపోతుంది. మనం అచ్చు వేసుకోవాలి కాబట్టి ఒక పళ్ళెంలో కొంచెం పెద్ద సైజు పళ్ళెమే ఇలా తీసుకోండి. దాంట్లో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని మొత్తం పళ్ళానికి మొత్తం అప్లై చేసేయాలన్నమాట. కొంచెం నెయ్యి కరుగుతుంది కదా అని చెప్పి దా స్టవ్ మీదే, అంటే మనం ఏదైతే గిన్నె పెట్టుకున్నామో దాని మీద ఉంచేసి బెల్లం నెయ్యి కరిగించేసుకొని ఈ పళ్ళానికి మొత్తం నెయ్యి అంతా అప్లై చేసేసాము. ఇదిగోండి ఇంకా అయిపోయింది. అయిపోయిన తర్వాత ముందుగా స్టవ్ ఆఫ్ చేసుకుని ఎక్కువ చల్లారని చల్లారని అవసరం లేదండి. మనం ఆల్రెడీ పళ్ళానికి ఒక పళ్ళెంలో మనం నెయ్యి అప్లై చేసి ఉంచాం కాబట్టి ఇదంతా ఆ పళ్ళెంలో వేసేసుకోవచ్చు మనం. చూడండి, ఎక్కడ తడి అనేది లేకుండా మొత్తం పొడి పొడిలాడుతూ వచ్చేసింది అనమాట. ఇలా వచ్చే వరకు మనం ఉంచవలసిందే. కొంచెం తడి అనిపించినా మళ్ళీ అచ్చు రాదు, దగ్గరగా అయిపోవాలి. మనం తీసుకున్నది మొత్తం హాఫ్ వరకు వచ్చేయాలన్నమాట, ఎంత కొబ్బరి అయితే తీసుకున్నామో. ఇదిగోండి, మనం ఆల్రెడీ అప్లై చేసి ఉంచాం కదా నెయ్యి, దాంట్లో ఇదంతా వేసుకొని వేడిగా ఉన్నప్పుడే వేయాలి. వేసుకుని పళ్ళానికి అంతా ఒక మొత్తం స్ప్రెడ్ చేసేయాలి. మనం ఏదైతే మనం అచ్చు వేసుకుంటాం కాబట్టి మనం వేసుకున్న కొబ్బరి బెల్లాన్ని మిశ్రమాన్ని ఈ పళ్ళెంలో వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకుని ఉంచేయాలి.
ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇది మనం ఎటు తిప్పితే, అంటే ఎటు కదిపితే ఏ షేప్లో కావాలిస్తే ఆ షేప్లో వస్తుంది. కొంచెం గట్టి పడిపోయిందంటే మనం అనుకున్న షేప్ రాదనమాట. దీంట్లోనే పైనుంచి కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకు నార్మల్గా ఎలా కట్ చేసుకున్నా పర్వాలేదు. మనం తీసుకున్న పళ్ళని బట్టి, ప్లేట్ని బట్టి మనకి ఎలా వీలైతే అలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి వేడిగా ఉన్నప్పుడే. అంటే మళ్ళీ చల్లారిపోతే గట్టి పడిపోతుంది కాబట్టి మనకి ఈ ముక్కలు రావన్నమాట. ఇదిగోండి పైనుంచి కొంచెం నెయ్యి వేసి చిన్న చిన్న పీసెస్ లాగా అయితే మనకి కట్ చేసేస్తున్నాను. మనకి చల్లారిన తర్వాత పీసెస్ పీసెస్ లాగా అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి పూర్తిగా చల్లారిన తర్వాత తాటి బెల్లంతో కొబ్బరి అచ్చు అయితే రెడీ అయిపోయింది. ఈ ఈ ప్రాసెస్ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇది మాత్రం హెల్త్కి చాలా మంచిదండి. రోజుకొక్క పీస్ తిన్నా. వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.